గత రెండు రోజుల నుంచి నర్సరావుపేట నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలు దీని గురించి ఈరోజు మాట్లాడాలని కోరుకుంటూ ముఖ్యంగా రాజకీయాల్లో సర్వసాధారణంగా విమర్శలు చేస్తుండం ప్రతి విమర్శలు ఉంటాయి ప్రతిపక్ష పార్టీల మధ్య రాజకీయ పార్టీల మధ్య అనేకసార్లు జరుగుతూ ఉంటాయి ఈ విషయాన్ని వ్యక్తిగతంగా మీ నోరు కత్తిరిస్తా మీ నోరు నాలుక కోచేస్తా రోడ్డు మీద తిరగనీయం ఇలాంటి అప్రజాస్వామిక మాటలు వ్యక్తిగత విమర్శలు అనేవి రాజకీయాల్లో సరైన పద్ధతి కాదు ఆ రోజు బుచ్చిబాబన గ్రామంలో కూడా ఏం జరిగిందో ఒకసారి మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనుకుంటూ చంద్రబాబు నాయుడిని ఫోర్ ట్వంటీ అని మాట్లాడిన మాట వాస్తవమే ఎందుకంటే ఈ రాష్ట్రంలో నాలుగు కోట్ల మంది ప్రజలను మోసం చేశాడా లేదా మోసం చేసిన వ్యక్తిని ఏమని పిలుస్తాం మనం సూపర్ సిక్స్ పథకాలు ఇస్తానని ఇప్పుడు దాకా సంవత్సరం అయినా కానీ ఒక్క పథకం అయినా ఇచ్చాడా అమ్మఒడి అంటే తల్లికి వందనం అన్నదాత సుఖీభావ కూడా మే మాసంలో ఇస్తానని ఇప్పుడు కూడా ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో ఇస్తానని చెప్తా ఉన్నాడు ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో ఇవ్వాలని అనుకుంటున్నామని కూడా ఆయనే స్వయంగా చెప్పడం జరిగింది ఈ నేపథ్యంలో ప్రజలు ఇంత ఇబ్బంది పడుతూ ఉన్నారు ఇవాళ ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆర్థికంగా ఇబ్బందులు పనిచేస్తున్నారు రైతులు సంతోషంగా లేరు రైతు కూలీలు సంతోషంగా లేరు వ్యాపార వర్గాలు సంతోషంగా లేరు విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ కింద ఇవాళ సర్టిఫికేట్లు అరంకిస్తున్నారు మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని అటకెక్కించే కార్యక్రమం చేస్తున్నారు సూపర్ సిక్స్కి ఈరోజు డ్వాక్రా మహిళలు బ్యాంకులకు వెళ్లి ఇంట్రెస్ట్లు గట్టి ఇబ్బంది పడుతున్నారో లేదా ఇవన్నీ వాస్తవాలు కాదా దీనికి మరి ప్రజల్ని నాలుగు కోట్ల మంది ఆంధ్ర ప్రజల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేసిన వ్యక్తిని ఏమని పిలుస్తారని చెప్పి మాట్లాడటం జరిగింది దీనికి అల్లారు కేసులు పెట్టారు సరే కేసులు పెడతారు మీరు అధికారులు ఉన్నారు కాబట్టి కేసులు పెట్టే ఇది ఉంటుంది మీకు పెట్టచ్చు నేను ఒకటే అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు సైకో అని ఎన్నిసార్లు పిలిచారు వేదిక మీద నుంచి ఎన్నిసార్లు పిలిచారు సైకో పరిపాలన ఈ రాష్ట్రంలో సాగుతుందని ఎన్ని విమర్శలు చేశారు నేనేదో పోస్టుల గురించి సోషల్ మీడియాల గురించి నేను మాట్లాడటంలా ఒక వేదిక మీద ప్రజాప్రతినిధులు ఎంతమంది మాట్లాడారో మరి ఒక ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఆ రోజు సైకో అని అన్నారా లేదా వీళ్ళందరూ మీద ఎన్ని కేసులు పెట్టాలి ఎన్ని చర్యలు తీసుకోవాలి దీనికి జవాబు లేదు అంటే ఒక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అంటేనే వీళ్ళందరికీ కేసులు పెట్టాలి ఇబ్బంది పెట్టాలనే ఆలోచన మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి ప్రజలు ఇచ్చిన తీర్పు వల్లే ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన ఆయన లేని లోటు ఈరోజు సామాన్యుడికి అర్థం అవుతా ఉంది కింద స్థాయి ప్రజలకు ఈ రోజు అర్థం అవుతుంది ఆయన ముఖ్యమంత్రిగా లేని లోటు సంవత్సరం అయినా ఇంతవరకు ఒక్క పథకాలు ఇవ్వకుండా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఈరోజు పేదవాళ్ళు మధ్యతరగతి కుటుంబాలు ఇవాళ రాష్ట్రంలో ఎంత ఇబ్బంది పడుతున్నారో మనందరికీ తెలిసిన విషయం దీని మీద మాట్లాడటం తప్పైతే ఏదైనా మీరు కేసులు పెట్టండి తప్పేం లేదు రెండో విషయం లోకేష్ గారికి ఉద్యోగం ఇప్పించుకున్నాడు కానీ ప్రజలకి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వలేదన్నమాట మాట్లాడటం జరిగింది వాస్తవమా కాదా ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు నిరుద్యోగ వృత్తి ఇస్తా ఉన్నారు లేదా నిరుద్యోగ వృత్తి ఇస్తా ఉన్నారు ఇంతవరకు దాన్ని ఊసే లేదు ఈ రెండు విషయాల మీద కంప్లైంట్ ఇచ్చారు మూడోది అరవింద్ బాబు గారు అరవింద్ బాబు గారు ఏదేదో మాట్లాడారు నేను ఒకటే మాట మాట్లాడాను బాబు అని అన్నారు ఎందుకంటే ఆయన చేసే పనులు కార్యక్రమాలు ఆ విధంగా ఉన్నాయి ఇవాళ ఇవాళ ఎన్నో మాటలు మాట్లాడు ఉదాహరణకి కాసు సెంట్రల్ ఓపెనింగ్ కి నేను వెళ్ళొద్దని సమాచారం ఇచ్చానని ఒక మాట మాట్లాడాడు నిన్న కాసు సెంట్రల్ ఓపెనింగ్ కి ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారిని వెళ్ళొద్దని నేను సమాచారం ఇచ్చాను నిన్న వేదిక మీద నుంచి మాట్లాడాడు అంటే సమాచారం ఏ విధంగా ఇచ్చారో చెప్పలా అంటే ఫోన్ ద్వారా మాట్లాడారా లేదా వ్యక్తుల ద్వారా మాట్లాడారా అని కూడా చెప్పాలి ఆయనతో నేను ఫోన్లో మాట్లాడి కనీసం పది సంవత్సరాల క్రితం ఎప్పుడో ఒక్కసారి మాట్లాడటం జరిగింది అది కూడా ఏదో హాస్పిటల్ విషయంలో మాట్లాడటం జరిగింది రాజకీయంగా ఎప్పుడు కూడా పది సంవత్సరాల నుంచి నేను ఆయనకు ఫోన్ కాల్ లేదు నా ఫోన్ నెంబర్ కూడా నాకు తెలియదు ఆయన మీద నేను ఏదైనా మెసేజ్ పెట్టానంటే చూపించమనండి ఖచ్చితంగా ఎందుకంటే కాసు కుటుంబంకి మాకు మధ్య విభేదాలు పెట్టాలని ఈయన ఒక సృష్టించే కార్యక్రమం చేస్తున్నాడు ఇది ఒక అబద్ధ పరండా నువ్వు నిజంగా ఎమ్మెల్యే అయితే రాజకీయ నాయకుడు అయితే ఛాలెంజ్ ఇస్తున్నాను రా ఎవరి చేత చెప్పించానో ఏ విధంగా సమాచారం ఇచ్చానో ఒక సెంటర్కి వచ్చి మాట్లాడు నేను కూడా వస్తాను ఛాలెంజ్ తీసుకుందాం నేను నిజంగా నీకు మాట్లాడి నీకు సమాచారం ఇచ్చినట్టయితే ఏ విధంగా సమాచారం వచ్చింది ఎవరితో సమాచారం ఇచ్చాము ఏ విధంగా నువ్వు ఆ సమాధానం చెప్పావో నువ్వు బయటంగా చెప్పాలి లేస్తే అబద్ధాలు అబద్ధాలు ఆడతాడు లేస్తే అరమండ పనులు చేస్తాడు ఇలాంటి వాళ్ళని ఏమని పిలవాలి పచ్చి అబద్ధాలు ఆడాడు ఎస్ నేను ఎలక్షన్ ముందు నేను రెండు వేల కోట్లు అన్నాడు వెయ్యి కోట్లు అవినీతి అన్నాడు నేను మీ అందరి ముందు సాక్షిగా నేను చెప్పాను నా మీద ఎటువంటి ఎంక్వైరీ అయినా వేసుకో ప్రభుత్వం మీ దగ్గర ఉంది ఎటువంటి ఎంక్వైరీ అయినా వెయ్యి ఎటువంటి ఎటువంటి భూములు ఆక్రమించిన అవినీతి చేసినా నువ్వు ఎంక్వైరీ వేయి ఎంక్వైరీ చేసి నా మీద చర్యలు తీసుకోమని నేను ఓపెన్ గా ఛాలెంజ్ ఇస్తాను ఇప్పటి వరకు ఏమీ చేయలేదు సంవత్సరం కాలం పాటు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు కబ్జా కోరు అంటున్నాడు ఎక్కడ కబ్జా చేసాం ఏం చేశాం చెప్పాలి సాక్ష్యాలతో సహా చెప్పాలి అప్పుడేదో ప్రెస్ మీట్ పెట్టి విజయవాళ్ళు అవన్నాడు ఇవన్నాడు అవన్నీ మీకు నేను విత్ డాక్యుమెంట్స్ కూడా చూపించాను ఇంకా మాట్లాడలేదు దాని గురించి ఇప్పుడు తన ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు మాట్లాడతాడు అవి వాస్తవాలో కాదు ఆయనకి మొదటి నుంచి అలవాటు అబద్ధాలు చెప్పడం కాదంటలే కానీ ఇలాంటి విషయాలు కాసు కుటుంబానికి మాకు ఏదో వివాదాలు తెచ్చి మేము కాసు కృష్ణారెడ్డి గారు మాకు మా తండ్రి గారి దగ్గర నుంచి మాకు పరిచయాలు ఉన్నాయి మేము ఆ కుటుంబానికి సన్నిహితంగా ఉన్నాం ఆయన ఆధ్వర్యంలో మేము పనిచేసాం నడిచాం ఆ కుటుంబానికి మాకు ఎటువంటి విభేదాలు లేవు ఇప్పటికి కూడా నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను దానికి తప్పేమీ లేదు వాళ్ళతో సత్సంబాలతో మేము కొనసాగుతూ ఉంటాం అలాంటిది నువ్వు ఈరోజు ఒక చిచ్చు పెట్టాలనే కార్యక్రమంతో నువ్వు మాట్లాడావు ఆల్రెడీ నేను మహేష్ రెడ్డి గారితో కూడా మాట్లాడని విషయాన్ని చర్చించాను మీకు దమ్ము ధైర్యం ఉంటే రా ఎక్కడైనా వేదిక మేము నిరూపించు నేను గాని ఆ ఫంక్షన్ వెళ్ళొద్దంటే పచ్చి అబద్ధం ఆడతాడు కళ్ళు అర్పకుండా పచ్చి అబద్ధం ఆడేవాళ్ళు మొదటి వ్యక్తి ఎందుకు మాట్లాడి నేను వెళ్ళాను మహేష్ రెడ్డి గారు మేమిద్దరం వెళ్ళాం కాస్ట్ సెంట్రల్ మాల్ కి మేమిద్దరం వెళ్ళి చూసి వచ్చాం ఆయన స్వయంగా మేమిద్దరం వెళ్ళి అన్ని పర్యవేక్షించి బాగుందని చెప్పి నేను వచ్చాను నర్సరావుపేటలో ఒక మాల్ తీసుకురావడం ప్రజలందరికీ ఉపయోగపడుతుందని మేము వెళ్ళి మాట్లాడొచ్చాను ఆయనకి దెబ్బ తగిలితే మేము వెళ్ళి పరామర్శించాం మా మా మధ్య సత్సంబంధాలు ఉన్నా మేమందరం పార్టీలో ఉన్నాం మా మధ్య చిచ్చు రేపే కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం తప్పు కదా ఇది నువ్వు నువ్వు తెలిసి ఏదన్నా నీకుంటే ఖచ్చితంగా ప్రూవ్ చేయించు నేను ఛాలెంజ్ స్వీకరిస్తాను ఎక్కడికైనా ప్రజలందరూ ఆనందంగా ఉన్నారు ఎవరు ఆనందంగా ఉన్నారు ఈ పరిపాలనలో కూటమి పరిపాలనలో చెప్పాలి ఇప్పుడే చెప్పాను దాని గురించి సూపర్ సిక్స్ ఇవన్నీ మాట్లాడితే కాలువలు శుభ్రం చేశాం కోటప్పకొండను శుభ్రం చేశాం ఇవి మాట్లాడతాడు అంటే అభివృద్ధి అనేది శుభ్రం చేయటమా కోటప్ప కొండలో ఏం చేసావు మేము గట్టి నిర్మాణాలకు పెయింట్లు వేసుకొని దాన్ని కోటప్పకొండ చూపించావు నువ్వేం చేసావు కోటప్పకొండలో ఈ నర్సరావుపేటలో ఒక సంవత్సరం నుంచి ఏం అభివృద్ధి చేశావు అవి చెప్పాలా పొద్దున్నే చీపురు పట్టుకొని నేను కాలువలు ఓడిస్తున్నాను అంటావు అదేనా అభివృద్ధి అంటే జేఎన్టీ కాలేజీ ఇంతవరకు నిర్మాణాలు కొనసాగల అక్కడ హాస్టల్స్ లో పిల్లలు ఉండలేకపోతున్నారు సంవత్సరం నుంచి నర్సరావుపేట పట్టణం నుంచి వెళ్ళాల్సి వస్తుంది ఎందుకు జేఎన్టీ బిల్డింగ్ సంవత్సరం నుంచి కన్స్ట్రక్షన్ ముందుకు సాగలేదు దీని మీద ఏమన్నా చర్యలు తీసుకున్నారా అవి కంప్లీట్ చేసి పిల్లలకి ఇవాళ మంచి మెరుగైన హాస్టల్ వస్తే అక్కడ ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత లేదా ఎందుకు మాట్లాడలేదు దీని గురించి సంతగుడిపాడు గ్రామంలో వెటర్నరీ పాలిటెక్నిక్ కాలేజ్ శాంక్షన్ అయింది దాన్ని ఎందుకు పర్మిషన్ తీసుకొచ్చి ప్రారంభించట్లేదు ఎకడమిక్ ఇయర్కి దీని మీద సమాధానం లేదు ఇలాంటివి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కేంద్రీయ విద్యాలయం సైట్ గురించి ఇప్పటికీ రోజు డిస్కషన్ జరుగుతూ ఉంది కలెక్టర్ గారి దగ్గర దాన్ని ఇంతవరకు అలాట్ చేయలేదు దాని మీద మాట్లాడి ఎందుకు అలాట్ చేయించుకోలేరు బైపాస్ రోడ్ వేస్తుంటే వినుకొండ నుంచి ఇక్కడికి అది భూములు పోతున్నాయని ఒక సైడే తీసుకుంటున్నారని ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అది రెండు సైడ్లు తీసుకోవాలనే మేము వెళ్ళి పీడీ గారిని నేషనల్ హైవే పీడీ గారు విజయవాడని కలిసి వచ్చాం రైతులను తీసుకెళ్ళి నీకు బాధ్యత లేదా ఎమ్మెల్యేగా ఇలాంటి విషయాలు అసలు తెలియవు మాట్లాడలేడు ఎంత గాడికి ఇదిగో రోడ్డు మీద కరా కత్తిరిస్తాను నేలకు కోస్తాను రోడ్డు మీద మేము తిరుగుతూనే ఉన్నాం ఎలక్షన్ ఓడిపోయిన దగ్గర నుంచి ఎలక్షన్ కౌంటింగ్ అయిన దగ్గర నుంచి నేను నర్సరాపేటలో ఉంటున్నాను ఆ రోజు నుంచి నేను తిరుగుతా ఉన్నాను రోడ్ల మీద ఎవరు ఆపారు ఎవరేం చేశారు నీకు ఆఫ్టర్ ఒక వైస్ ఎంపీపీ ఎలక్షన్ కి నీకు కార్యకర్తలు చేసుకుని నువ్వు ఎలక్షన్ చేసుకోలేకపోయి అధికారంలో ఉండి నువ్వు మాట్లాడేది కార్యకర్తలు మేము పిలిస్తే రావట్లేదంట మేము పిలిస్తే వందకి రెండు వందల మంది కార్యకర్తలు రెండు వందల నుంచి మూడు వందల మంది రోజు వస్తారు నువ్వు నీ దగ్గర ఎంతమంది ఉన్నారు నీ నీ దమ్ము తెలిసింది కదా వైస్ ప్రెసిడెంట్ మండల వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ కి పోయి అక్కడ కూర్చున్నాడు ముందే పోయి ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఎంపీటీసీలు వేసుకొని ముందే పోయి హాల్లో కూర్చుంటాడు ఆఖరికి నకిలీ ఎంపీటీసీలు కూడా తీసుకెళ్ళాడు శాంక్షన్ చేయించడానికి నీ దగ్గర పార్టీ మనుషులు ఉన్నారో లేదో నువ్వు ఆలోచించుకోవాలి నేను కాదు మేము పిలిస్తే ఇప్పటికీ మూడు వందల నుంచి నాలుగు వందల మంది అరగంటలో తయారవుతారు ఇక్కడ మాకేం రోడ్డు మీదకి రావాల్సిన అవసరం లేదు లేకపోతే నేలకి చీరల్సిన అవసరం లేదు బుచ్చిపాపనపాలెం గ్రామం మా సొంత గ్రామం మేము మా సొంత బిడ్డలాగా చూసుకున్నాం మేము ఎందుకంటే ఎందుకు ఈరోజు మేము బుచ్చిపాపనపాలెం గురించి మాట్లాడుతున్నాం అంటే ఇప్పటికీ నా హాస్పిటల్లో ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మా ఊరు నుంచి ఏ వ్యక్తి వచ్చినా ఓపి ఉచితంగా చూస్తాం మా ఊరు జన్మభూమి అనే మా కృతజ్ఞత ఉంది ఎన్నో కార్యక్రమాలు చేసి సుమారు పన్నెండు కోట్లు పెట్టి అభివృద్ధి చేశాం మా ఐదు సంవత్సరాలయంలో మా గ్రామంలో కూడా మా సర్పంచ్ ఉంటే ఆ సర్పంచ్కి కూడా పనులు పక్కన పెట్టి ఎవరో అనామకుని తీసుకొచ్చి అతను సర్పంచ్ పనులు చేయాలంట కాలువలు క్లీన్ చేయటం లైట్లు వేయరు కాలువలు క్లీన్ చేయరు అక్కడ మంచినీళ్ళు ఎవరు ఇవన్నీ చేస్తుంటే దాని మీద నేను మాట్లాడాను మా గ్రామం గురించి నిన్న మాకు తినాల పర్మిషన్ కావాలంటే ఇరవై సార్లు వాళ్ళు పోలీస్ స్టేషన్ తిరగాల్సి వచ్చింది దీనివల్ల నేను మాట్లాడిన తప్ప వేరే విధంగా కాదు ఎస్ అవినీతి గురించి చెప్తా ఉన్నావు నేను చెప్తాను నువ్వు సంవత్సరంలో ఏం చేసావు అవినీతి రాసుకోండి గురి ఒక్కొక్కరి దగ్గర పది లక్షలు వసూలు చేసావా లేదా ఆరు బార్లు వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆరు బార్ల దగ్గర ఒక్కొక్కరి దగ్గర సంవత్సరానికి రెన్యూవల్ కి పది లక్షల చొప్పున అరవై లక్షలు వసూలు చేసావా లేదా రియల్ ఎస్టేట్ వెంచర్ దగ్గర ఒక్కరి దగ్గర ఎనభై లక్షలు వసూలు చేశాడు నికేతన్ దగ్గర పేర్లు కూడా చెప్పడం బాగుండదు ఆరు ఎకరాలు వెంచరికి ఎనభై లక్షల స్పాట్లో కట్టించే కార్యక్రమం చేశాడు మరి బిల్డింగులు ఎక్కడ బిల్డింగులు మా హాయంలో కట్టిన బిల్డింగ్లు కూడా సొంత ఇళ్ళు కట్టుకున్న డబ్బులు వసూలు చేపించారు ఇక్కడే మా హాస్పిటల్ పక్కన ఒక హాస్పిటల్ నిర్మాణం చేస్తుంటే పది పదిహేను లక్షల రూపాయలు తీసుకున్నాడు నలభై లక్షలు డిమాండ్ చేసి చివరికి పదిహేను లక్షల రూపాయలు సెటిల్మెంట్ చేసుకొని హాస్పిటల్ కడుతున్నారు పక్కన ప్రకాష్ నగర్ లో ఇల్లు కట్టుకుంటా ఉంటే వాళ్ళ దగ్గర డబ్బులు కరెక్ట్ చేశాడు ఇక్కడ మెడికల్ షాప్ లో కౌంటర్ పెట్టి ఆ కౌంటర్ లో ఈ రియల్ ఎస్టేట్ వెంచర్ల దగ్గర ఈ బిల్డింగ్ల దగ్గర మొత్తం కౌంటర్ లో పెట్టి డబ్బులు వసూలు చేపిస్తున్నాడు ఈయన మాట్లాడుతున్నాడు అవినీతి గురించి ఈయన చేసిన అవినీతి ఎవరికి తెలియదు అనుకుంటున్నాడు కోటప్పకొండ దగ్గర మట్టి మట్టిదోలిన దేవాలయ భూముల్లో నీ మేనేజర్మెంట్ ఎందుకు పంపించా ఈ ఊరు నుంచి ఇంకా పెద్ద తప్పు చేశాడు వ్యక్తిగత నేను అది ఆరోపణ చేయడానికి నాకు కూడా మనసొప్పగా ఒక అమ్మాయి జీవితం నాశనం చేశాడు బిల్డింగ్లు వెంచర్లు వెంచర్ లో రాళ్ళు తీసేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడితో రాళ్ళు పీకేస్తే మళ్ళీ రాళ్ళు వేశారు వీళ్ళు సెటిల్ చేసుకోలేదని మళ్ళీ రాళ్ళు పీకిచ్చే కార్యక్రమం సత్యనపల్లి రోడ్ లో ప్రతి బిల్డింగ్ ప్రతి ఇక్కడ ప్రతి వెంచర్కి డబ్బులు కలెక్ట్ చేయాలా మీ మెడికల్ షాప్ లో కౌంటరు బియ్యం రైస్ కి ఇంకొక ఆయన కౌంటరు కాలేజీ దగ్గర నెలకి ఇరవై ఆరు లక్షల రూపాయలు బియ్యానికి వసూలు చేస్తున్నావా లేదా రేషన్ బియ్యం కర్సరాపేట పట్టణంలో ఏ వార్డులో రేషన్ బియ్యం సరిగ్గా ఇస్తున్నారు చెప్పాలండి ప్రతి వార్డులో ఐదు రోజుల నుంచి ఆరు రోజులు ఇస్తారు తర్వాత రేషన్ లేదని చెప్తారు ఎనిమిది రూపాయలు కేజీ ఎనిమిది రూపాయలు అమ్ముకుంటున్నారు ఎనిమిది రూపాయలు లేకపోతే డబ్బులు ఇచ్చే కార్యక్రమం వాళ్ళకి ప్రతి ప్రతి వార్డులో కూడా బియ్యం బియ్యం ఇవ్వకుండా ఇవాళ రేషన్ వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టే కార్యక్రమం దీని అంతా అమ్ముకునేది మీరు కదా ఇరవై ఆరు లక్షలకి మీ మీ నాయకుడు అమ్ముకోవట్లేదా మున్సిపాలిటీలో ఒక రోడ్డు ప్యాచ్ వర్క్ చేయడానికి ముప్పై ఎనిమిది లక్షల ప్యాచ్ వర్క్ పెట్టారు చిత్రాలయ చిత్రాలయ రోడ్డు అక్కడి నుంచి ఆ మన షాదీఖానా వరకు రోడ్డుని ఒక ప్యాచ్ వర్క్ ముప్పై ఎనిమిది లక్షలు పెట్టారు ప్యాచ్ వర్క్ ఇక మున్సిపాలిటీలో పెత్తనం చేసే నాయకుడు అక్కడ మున్సిపల్ డిఇ గారు కాంట్రాక్టర్ ముగ్గురు ఒక వీధిలో నివసిస్తూ ఒక ఇంటి పక్కన ఉండేవాళ్ళు మున్సిపాలిటీ పెత్తనం చేసే నాయకుడు ఇన్ఛార్జి మున్సిపల్ కాంట్రాక్టర్ మున్సిపల్ కాంట్రాక్టర్ కి అల్లుడు మావ అల్లుడు ఇద్దరు దీనికి నాయకుడు సపోర్టు స్టిల్ట్ క్లీనింగ్ కి ముప్పై ఎనిమిది లక్షలు పెట్టారు స్టిల్ట్ క్లీనింగ్ కి ముప్పై ఎనిమిది లక్షలు కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఒక్కొక్కరి దగ్గర రెండు లక్షలు వసూలు చేశారు పాత వాళ్ళని కంటిన్యూ చేయడానికి ఒక రేటు కొత్త వాళ్ళని పెట్టుకోవడానికి ఒక రేటు మున్సిపాలిటీ అవినీతి గురించి అక్కడ ఇద్దరు నాయకులు చోట మోడ నాయకులు మున్సిపల్ కమిషన్ యుద్ధం పెడితే ఇద్దరికి పంచాయతీ పెట్టాడేనా ఆయన ఫోన్ చేసి రోజు బెదిరిస్తుంటే పాత వర్కులు చేసిన వాళ్ళకి పదిహేను పర్సెంట్ కమిషన్తో బిల్లులు ఇచ్చారు మున్సిపాలిటీలో పదిహేను పర్సెంట్ నువ్వేదో నువ్వేదో నీతి మంత్రుల్లాగా నువ్వు మాట్లాడే కార్యక్రమం చేయగా గరవింద్ బాబు నువ్వేం చేస్తున్నావో ప్రజలందరికీ తెలుసు ఏదో కాలవలు శుభ్రం చేసినంత మాత్రాన ఎవరికి తెలియదు అనుకోవద్దు ఒకటే చెప్తా ఉన్నాను నేను పెట్టండి ఏం ఇబ్బంది ఏం లేదు మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా భయపడం భయపడేది లేదు ఒక కేసులు ఈరోజు నాలుగు కేసులు పెడితే రేపు ఎనిమిది కేసులు పెడతాం మేము ఒకటే గుర్తుపెట్టుకోండి ఇవాళ నాలుగు కేసులు మీరు పెట్టారు రేపు ఎనిమిది కేసులు పెడతాం ఇదే గుర్తు పెట్టుకోండి ఖచ్చితంగా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మేమే భయపడాల్సిన భయపడేది లేదు ఇలాంటి అవాకులు చవాకులకి లేకపోతే కేసులకి ఇలాంటి కేసులకి భయపడేది లేదేం లేదు ఖచ్చితంగా ఎందుకంటే కోడెళ్ళ లాంటి వాళ్ళని ఎదుర్కొన్నావు నువ్వు ఎంత ఒక లెక్క కాదు మాట నువ్వు అసలు లెక్కే కాదు మాకు మేము కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో నువ్వే పోటీ చేయాలని కోరుకుంటున్నాం మేము నిన్నే పోటీ చేయమని కోరుకుంటున్నాం మేము కూడా మేము కూడా నీకే టికెట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం ఖచ్చితంగా నీకే ఇవ్వాలని కోరుకుంటున్నాం అసలు ఎందుకు రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఎందుకు ఈ ఐదు సంవత్సరాలు మళ్ళీ ఇన్ఛార్జిని ఎవరో వేస్తారంటున్నారు తెలుగుదేశం పార్టీ అది చూసుకోండి ముందు ఆ ఇన్ఛార్జిని వేస్తే ఇది కూడా పోద్ది మళ్ళీ అది చూసుకోండి ముందు జాగ్రత్తగా వై తెలుగుదేశం పార్టీ వాళ్ళ బార్ల మీద దాడులు చేయించి బార్లు మూసేపిచ్చిన వ్యక్తి ఎవరో తెలి తెలియదా అందరికి కనీసం మీ పార్టీ వాళ్ళని చూడకుండా కూడా మద్యం షాపులు రాలేదు సిండికేట్లో ఫామ్ కాలేదని వాళ్ళందరిని ఇబ్బంది పెట్టి వాళ్ళ షాప్ వాళ్ళ బార్ అండ్ రెస్టారెంట్లు మూసేపిచ్చే కార్యక్రమం కూడా చేశాను ఇలాంటి మాట్లాడే కార్యక్రమం చేస్తే అరవింద్ బాబు గారు చాలా మాట్లాడాలి కానీ నేను అలా ఆ రోజు ఎందుకు మాట్లాడానో మేము విమర్శలు చేసిన చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఇవ్వలేదు ప్రజలను మోసం చేస్తున్నాడు అని చెప్పి మాట్లాడాను దానికి నాలుగు చీరేస్తాము ఇలాంటి ఇదే ముష్టి యుద్ధం కాదు లేకపోతే కుస్తీ పోటీలు కాదు నువ్వు రా నేను వస్తాను రాజకీయం ఇది రాజకీయంలో రాజకీయ విమర్శలు చేస్తారు ప్రతి విమర్శలు ఉంటాయి దాన్ని సాధారణంగా తీసుకొని మనం విమర్శలు చేయగలిగితే ఖచ్చితంగా రాజకీయాల్లో ఉంటాం కొనసాగుతాం అంతేగాని నువ్వు ఒక్కడ వస్తావా నేను ఒక్కడనే వస్తాను ఏదైనా కుస్తీ యుద్ధమా మల్ల యుద్ధమా రోడ్డు మీద యుద్ధం చేసుకోవడానికి నేలకు చీరేస్తాను నేలకు కోసేస్తాను ఇవే మళ్ళీ లేస్తే అబద్ధాలు చెప్పనండి కాసు కుటుంబం గురించి నేను ఛాలెంజ్ విసురుతున్నాను మరొకసారి నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎక్కడైనా నిరూపించు అంతేగాని మా మధ్య ఏదో సిచ్చు పెట్టి నువ్వు లబ్ధి పొందాలని చూసుకోవడం నీ అవివేకం అది గుర్తుపెట్టుకోవాలి అరవింద్ బాబు ఎప్పటికైనా మేము ఒక పార్టీలో ఉన్నాం ఒక పార్టీ నడుస్తాం ఆయన పెద్ద ఆయనని గౌరవిస్తాం పెద్ద ఆయన దాన్ని మేమందరం గౌరవించుకున్నాం మా కుటుంబం కూడా ఆ కుటుంబం కోసం పనిచేసాం మేమందరం కలిసిమెలిసే కొనసాగుతాం దానిలో విభేదాలు సృష్టించే కార్యక్రమం ఎప్పుడు చేయగాకు అది నీకు మంచిది కాదు